డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
ఇక ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ మొబైల్లోనే అంట. సో మొబైల్లోనే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన దరఖాస్తు చేసుకోవాలి అది ఇది అని చెప్తారు కదా. సో దాని స్టేటస్ మొబైల్లోనే చూసుకోవచ్చు అంట. ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో పారదర్శకంగా అమలు చేసే లక్ష్యంలో ప్రభుత్వం కొత్తగా వెబ్సైట్ని తెచ్చింది. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ను ఇటు లబ్ధిదారులు అటు ఆఫీసర్లు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. తద్వారా లబ్ధిదారులు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన సమస్య ఉండదు. ఈ వెబ్సైట్ ద్వారా ఇందిరమ్మ దరఖాస్తుదారులు, లబ్ధిదారులు తమ అప్లికేషన్ ఏ స్టేజ్లో ఉంది, సర్వే రిపోర్ట్ ఎలా వచ్చింది, ఇందులో మంజూరైందా లేదా, మంజూరు కాకపోతే కారణం ఏమిటి, ఇలా ఒకవేళ మంజూరైతే ఈ ఇల్లు L1, L2, L3 జాబితాలో ఉందా వంటి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ మేరకు హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గౌతమ్ శుక్రవారం ఒక ప్రకటన కూడా విడుదల చేస్తారు. సో ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉందో సో దానికి అప్లై చేసిన వాళ్ళు అప్లై అయిందా లేదా మాది, లేకుంటే మా స్టేటస్ ఏంది, ఏడు దాకా వచ్చింది మా అప్లికేషన్, ఇంకోటి మాకు ఒకవేళ ఇచ్చిరా లేదా, సో ఇచ్చిన జాబితాలో మా పేర్లు ఉన్నాయా లేదా, L1, L2, L3 ఏ సెగ్మెంట్లో మా ఇల్లు ఉంది, ఇవన్నిటిని కూడా ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన వెబ్సైట్లో మనం చూసుకోవచ్చు అండి. ఆ వెబ్సైట్ చూడు, ఇందిరమ్మ INDIRAMMA INDLU Indiramma ఇండ్లు ఇల్లు ఇండ్లు INDLU.telangana.government.in అనే వెబ్సైట్లో లాగిన్ అయ్యి సో గ్రీవెన్స్ స్టేటస్లో వెళ్ళి search Aadhaar number, mobile number, ration card number enter చేయడం ద్వారా ఈ సమాచారం పొందవచ్చని తెలిపారు. ఇక దరఖాస్తుదారులు ఎలాంటి అనుమానాలు, అభ్యంతరాలు ఉన్న ఈ వెబ్సైట్ల ద్వారా తెలియజేసే అవకాశం కల్పించారు. ఇక కల్పించామన్నారు. కాగా గత నెల 26న రాష్ట్ర వ్యాప్తంగా 71,482 మంది లబ్ధిదారులకు ఇండ్లు మంజూరు పత్రాలను ప్రభుత్వం అందజేసిన సంగతి తెలిసిందే. ఇక ఈ లబ్ధిదారులు క్లీన్ చేసి ముగ్గురు ఇక జాగా కూడా క్లీన్ చేసి ముగ్గులు కూడా పోసుకునే ఏర్పాటు కూడా చేస్తున్నారంట. సో ఇట్లా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఇవన్నీ కూడా వస్తున్నాయి. సో ఏమైనా సరే మీరు ఇందిరమ్మ ఇండ్లు .telangana.gov లో మీ ఇందులో స్టేటస్ కావచ్చు ఇవన్నీ కూడా తెలుసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి సో ఎవరైనా సరే చూస్తున్న వాళ్ళు ఒకసారి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో అందులో మీ ఆధార్ నంబర్, మీ మొబైల్ నెంబర్ కొట్టి సో చూసుకోవచ్చంట.